Hello friends, welcome to housemate. ఈరోజు నేను మీకు ఒక 2 BHK independent హౌస్కి సంబంధించిన వీడియో చూపించబోతున్నాను. ఇంటి యొక్క పూర్తి Details కావాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా వాచ్ చేసి మా ఛానల్ని Subscribe చేసి మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నదే 2 BHK independent east face house అండి. ఇంటి ముందు 30 అడుగుల సిమెంట్ రోడ్డు ఉంది. ఇక్కడ మొత్తం ఒక గ్రూప్ ఆఫ్ హౌసెస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. సెక్యూరిటీ పర్పస్గా అయితే మీకు అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు. గ్రూప్ ఆఫ్ హౌసెస్ చాలా ఇళ్ళు అయితే ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి, చూడండి ఒక్కసారి. ఇది వచ్చేసి ర్యాంప్ అండి. ర్యాంప్ నుంచి మనం మెయిన్ గేట్ నుంచి ఇంట్లోకి ఎంట్రన్స్ అవ్వబోతున్నాం. ఇది వచ్చేసి ఇంటికి సంబంధించిన మెయిన్ గేటు. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా అండి. ఇది మొత్తం పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా మొత్తం యాంటీ స్కిడ్ టైల్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. వచ్చేసి ఇంటి పైకి వెళ్ళటానికి మెట్లు అండి, అప్స్టైర్స్కి వెళ్ళటానికి మెట్లు. ఇది స్టీల్ రైలింగ్. ఇంటికి ఉత్తరం వైపుగా వరసందు ఒకటి ప్రొవైడ్ చేశారండి. వరసందు కూడా చాలా పెద్దది ఉంది. ఈశాన్యం వైపుగా బోర్ పాయింట్ ప్రొవైడ్ చేశారు. వాష్ బేసిన్ ఒకటి ప్రొవైడ్ చేశారు ఇంటి బయట. ఇప్పుడు మనం ఇంటికి సంబంధించిన ఇంట్లోకి వెళ్ళటానికి ఇది వచ్చేసి మెయిన్ డోరు. ఇది టేక్ వుడ్తో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి హాల్ అండి, ఇంటికి సంబంధించిన హాల్, లివింగ్ ఏరియా. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది TV unit with fall ceiling, LED lights. Lights అయితే చూడండి, మంచి కలర్స్ అయితే ప్రొవైడ్ చేశారు, బ్రైట్ కలర్స్. ఈ ఇంటి ఫ్లోరింగ్ మొత్తం మకరాన మార్బుల్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. క్వాలిటీ పరంగా అయితే చాలా మంచిగా బిల్డప్ చేసే బిల్డర్స్ అండి వీళ్ళు. హాల్లో ఒక పెద్ద విండో ప్రొవైడ్ చేశారు వెంటిలేషన్ కోసం. హాల్లో నుంచి వరసందుకు వెళ్ళటానికి ఉత్తరం వైపుగా ఒక డోర్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి టీవీ యూనిట్. వుడ్ వర్క్ అయితే చాలా బాగుందండి ఇంటికి సంబంధించి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో కొన్ని కప్బోర్డ్స్ ఇచ్చారు. ఒక వాష్ బేసిన్ ప్రొవైడ్ చేశారండి ఇక్కడ. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది కిచెన్ అండి.
ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి. ఇది వచ్చేసి పూజ గది. కిచెన్లో ప్లాట్ఫామ్ మొత్తం గ్రానైట్తో కన్స్ట్రక్షన్ చేశారు. బ్లాక్ కలర్ గ్రానైట్తో కన్స్ట్రక్షన్ చేశారండి. కబ్బోర్డ్స్ మొత్తం చూడండి, చాలా కబ్బోర్డ్స్ ఇచ్చారండి కిచెన్లో. వుడ్ వర్క్ అయితే చాలా బాగుంది. వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి independent 2 BHK east facing house అండి. ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇంటికి సంబంధించిన ఫస్ట్ బెడ్రూమ్. ఫ్లోరింగ్ మొత్తం చూడండి ఫ్రెండ్స్, మకరానా మార్బుల్ యూజ్ చేశారు. కబ్బోర్డ్స్, వెంటిలేషన్ కోసం ఒక విండో ప్రొవైడ్ చేశారు. Fall ceiling with LED lights, ఒక డ్రెస్సింగ్ టేబుల్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. వెస్ట్రన్ టైప్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. దీంట్లో 7 ఫీట్ హైట్స్లో టైల్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం ఒక window, shower, ready to occupy ఇల్లు అండి ఇది. ఈ ఇంటి లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలోని రావిపాడు రోడ్డు మరియు పాలపాడు రోడ్డుకి దగ్గరలో ఈ ఇల్లు అందుబాటులో ఉంటుందండి. దీని యొక్క స్థలం వచ్చేసి, ఈ ఇంటికి సంబంధించిన కొలతలు వచ్చేసి 26 అడుగుల వెడల్పు, 52.5 అడుగుల పొడవు, సుమారుగా 3.25 సెంట్లలో ఇల్లు ఉంటుందండి. ఈ ఇంటి కాస్ట్ వచ్చేసి 63 లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ఎక్కువ నెగోషియబుల్ అయితే లేదండి, స్లైట్లీ నెగోషియబుల్. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ ఇంటికి సంబంధించిన సెకండ్ బెడ్రూమ్. మార్బుల్స్ ఫినిషింగ్ అయితే చూడండి, ఇంటికి సంబంధించిన కలర్స్ ఫినిషింగ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. Fall ceiling with LED lights, cupboards, కబ్బోర్డ్స్కి doors running type ఇచ్చారండి ఈ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అండి.
దీంట్లో కూడా వెస్ట్రన్ టైప్ టాయిలెట్ ప్రొవైడ్ చేశారు. 7 ఫీట్ హైట్స్లో టైల్స్ ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం ఒక window, shower. Ready to occupy ఇల్లు అండి ఇది. మీరు ఇల్లు కొనుక్కొని వెంటనే ఇంట్లోకి గృహప్రవేశం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా యూట్యూబ్ ఛానల్ని Subscribe చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you friends.